Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చే ఆర్టికల్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకు అయితే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉన్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headline: PM to relaunch Amaravati project today. PM అనేది ప్రాపర్ నౌన్గా చెప్పొచ్చు, అలాగే దీన్ని సబ్జెక్ట్ అని చెప్తారు. టు రీలాంచ్ అంటే తిరిగి ప్రారంభించేందుకు. ఇది ఇన్ఫినిటివ్ వర్బ్ అంటారు. మనం సాధారణంగా దీన్ని V6 అంటాం. 2 + V1 అనేదాన్ని V6 అంటాం. PM to relaunch అంటే ప్రధాని తిరిగి ప్రారంభించేందుకు. దేనిని? అమరావతి ప్రాజెక్ట్. అమరావతి ప్రాజెక్ట్ను ప్రారంభించేందుకు. ఇది నౌన్ ఫ్రేజ్. ఈ అమరావతి ప్రాజెక్ట్ అనేది నౌన్ ఫ్రేజ్. టుడే అంటే ఈరోజు. ఇది యాడ్వర్బ్గా చెప్పొచ్చు. మొత్తంగా ప్రధాని ఈరోజు అమరావతి ప్రాజెక్ట్ను తిరిగి ప్రారంభించనున్నారు. టు రీలాంచ్ అంటే తిరిగి ప్రారంభించడం. Preparation for Prime Minister Narendra Modi's visit to Amaravati on Friday to relaunch the capital city construction works have been completed. Preparations అనేది ఇక్కడ ప్లూరల్ నౌన్గా చెప్పొచ్చు, అంటే బహువచనంగా చెప్పొచ్చు. For Prime Minister Narendra Modi's visit అనేది ఒక ప్రిపోజిషనల్ ఫ్రేజ్. ఇక్కడ ఫర్ అనేది ప్రిపోజిషన్గా చెప్పొచ్చు, ఇక్కడ నుంచి ప్రిపోజిషనల్ ఫ్రేజ్గా చెప్పొచ్చు. ఇదంతా కూడా for Prime Minister Narendra Modi's visit. Narendra Modi's అంటే నరేంద్ర మోడీ యొక్క, ఇది పాసెసివ్ నౌన్గా చెప్పొచ్చు. మోడీస్ అంటే మోడీస్ యొక్క, విజిట్ అంటే పర్యటన. టు అమరావతి ఇది కూడా ఒక ప్రిపోజిషనల్ ఫ్రేజ్. టు అనేది ప్రిపోజిషన్గా చెప్పొచ్చు, అలాగే అమరావతి అనేది ప్రాపర్ నౌన్గా చెప్పొచ్చు. Preparation for Prime Minister Narendra Modi's visit to Amaravati. ప్రధాని నరేంద్ర మోదీ గారి అమరావతి పర్యటన కోసం ఏర్పాట్లు. ఆన్ ఫ్రైడే ఇది కూడా ప్రిపోజిషనల్ ఫ్రేజ్. ఇక్కడ ఆన్ అనేది ప్రిపోజిషన్గా చెప్పొచ్చు, ఫ్రైడే అనేది నౌన్గా చెప్పొచ్చు. ఆన్ ఫ్రైడే శుక్రవారం నాడు. To relaunch the capital city construction works have been completed. To relaunch అంటే తిరిగి ప్రారంభించేందుకు. ఇది ఈ 2 ప్లస్ V1 అనేది V6గా చెప్పొచ్చు, అంటే ఇన్ఫినిటివ్ వర్బ్గా చెప్పొచ్చు. The capital city, ఇక్కడ ద అనేది డెఫినెట్ ఆర్టికల్, ఇక్కడ క్యాపిటల్ అనేది యాడ్జెక్టివ్గా చెప్పొచ్చు, అలాగే సిటీ అనేది నౌన్గా చెప్పొచ్చు. The capital city అంటే ఆ రాజధాని నగరం, ఆ రాజధాని నగర నిర్మాణ పనులను తిరిగి ప్రారంభించేందుకు. కన్స్ట్రక్షన్ వర్క్స్ అంటే నిర్మాణ పనులు. ఇక్కడ కన్స్ట్రక్షన్ అనేది నౌన్, అలాగే వర్క్స్ అనేది కూడా నౌన్. వర్క్స్ అనేది ప్లూరల్ నౌన్, బహువచనంగా చెప్పొచ్చు, పనులు. రాజధాని నగర నిర్మాణ పనులు have been completed. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్లో ఉంది. చూడాలి. Preparation for Prime Minister Narendra Modi's visit to Amaravati on Friday to relaunch the capital city construction works అనేది ఇక్కడ వరకు ఆబ్జెక్ట్గా చెప్పొచ్చు. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్లో ఉంది. దీని యొక్క స్ట్రక్చర్ ఏంటంటే object plus has or have plus been plus V3. ఇక్కడ ప్రిపరేషన్స్ నుంచి మొదలుపెట్టి వర్క్స్ వరకు ఇదంతా ఆబ్జెక్ట్. Have been completed అంటే పూర్తయ్యాయి. ఎవరు పూర్తి చేశారో మనకు అనవసరం కాబట్టి ప్యాసివ్ వైజ్లో ఉంది. ఇక్కడ బీన్ అనేది యాజ్ గా రాయొచ్చు స్ట్రక్చర్లో ఉన్నట్టు. కంప్లీటెడ్ అనేది V3గా చెప్పొచ్చు. మొత్తంగా రాజధాని నగర నిర్మాణ పనులను తిరిగి ప్రారంభించేందుకు శుక్రవారం అమరావతికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి పర్యటన కోసం ఏర్పాట్లు పూర్తయ్యాయి అని చెప్పొచ్చు. Confirming this after inspecting the arrangements at the main venue, a delegation of ministers who included Payyavula Keshav, Finance, P. Narayana, Municipal Administration and Urban Development, Kollu Ravindra, Excise, and Nadendla Manohar, Civil Supplies, told the press persons on Thursday that they reviewed the on-site progress with the officials. Confirming అంటే నిర్ధారిస్తూ, ఇది ప్రజెంట్ పార్టిసిపుల్గా చెప్పొచ్చు, అంటే V4గా చెప్పొచ్చు. V1 plus ఇంగ్ ఫామ్ని ప్రజెంట్ పార్టిసిపుల్ అంటారు, లేదా V4 అని కూడా చెప్పొచ్చు. దిస్ దీనిని నిర్ధారిస్తూ.
ఆఫ్టర్ ఇన్స్పెక్టింగ్ the arrangements, ఏర్పాట్లను పరిశీలించిన తరువాత. ఇది యాడ్వర్బియల్ క్లాస్ అని చెప్తారు. ఆఫ్టర్ తరువాత, ఇన్స్పెక్టింగ్ అంటే పర్యవేక్షించడం, the arrangements అంటే ఏర్పాట్లను పరిశీలించిన తరువాత. At the main venue, at the main venue అనేది ఒక ప్రిపోజిషనల్ ఫ్రేజ్. ఎట్ అనేది ప్రిపోజిషన్గా చెప్పొచ్చు, ద అనేది డెఫినెట్ ఆర్టికల్గా చెప్పొచ్చు. మొత్తంగా ఎట్ the main venue అనేది ఒక ప్రిపోజిషనల్ ఫ్రేజ్, అంటే ప్రధాన వేదిక వద్ద. దీన్ని నిర్ధారిస్తూ ఏర్పాట్లను పరిశీలించిన తర్వాత ప్రధాన వేదిక వద్ద a delegation of ministers, a delegation of ministers అంటే ఒక మంత్రుల బృందం. ఏ అనేది indefinite article. Delegation of ministers అనేది ఇక్కడ సబ్జెక్ట్గా చెప్పొచ్చు. Who included Payyavula Keshav, P Narayana municipal administration and urban development, Kollu Ravindra excise. ఇదంతా కూడా రిలేటివ్ క్లాజ్లో చెప్పొచ్చు, ఎందుకంటే ఇది relative pronoun. Included Payyavula Keshav finance, P Narayana municipal administration and urban development, Kollu Ravindra excise. ఇందులో పయ్యావుల కేశవ్ ఆర్థిక మంత్రి, అలాగే పి నారాయణ పట్టణ అభివృద్ధి, కొల్లు రవీంద్ర ఎక్సైజ్, నాదెండ్ల మనోహర్ ఇతరులు ఉన్నారు. ఇదంతా కూడా రిలేటివ్ క్లాజ్గానే చెప్పొచ్చు. నాదెండ్ల మనోహర్ సివిల్ సప్లైస్, పౌర సరఫరాలు. Told the press persons on Thursday that they reviewed the on-site progress with the officials. Told the press persons అనేది ఇది వెర్బ్ ఫ్రేజ్ అని చెప్పొచ్చు. టోల్డ్ వీటిలో ఉంది అంటే అన్నారు. The press persons ఎవరికి చెప్పారు? మీడియాకు చెప్పారు. సబ్జెక్ట్ అనేది డెలిగేషన్ ఆఫ్ మినిస్టర్స్ అంటే మంత్రుల బృందం. ఇక్కడ టోల్డ్ అనేది వెర్బ్గా చెప్పొచ్చు. అలాగే ప్రెస్ పర్సన్స్ అనేది ఆబ్జెక్ట్ అంటే మీడియాకు చెప్పారు. ఆన్ థర్స్డే గురువారం నాడు, ఆన్ అనేది ప్రిపోజిషన్, that అని they reviewed the on site progress with the officials అంటే వారు అధికారులతో కలిసి ప్రాంగణ పురోగతిని సమీక్షించారని తెలిపారు. ఇది నౌన్ క్లాస్గా చెప్పొచ్చు. దే అనేది ఇక్కడ సబ్జెక్ట్గా చెప్పొచ్చు. రివ్యూడ్ అనేది వీటిలో ఉంది అంటే సమీక్షించారు, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. The on site progress అంటే ప్రాంగణం యొక్క పురోగతిని, విత్ the officials అధికారులతో సమీక్షించారని మీడియాకు చెప్పారు. Mister Keshav said that all arrangements had been finalized. Mister Keshav అనేది ఇక్కడ నౌన్గా చెప్పొచ్చు. అలాగే దీని మిస్టర్ కేశవ్ అనేది సబ్జెక్ట్గా చెప్పొచ్చు. ఇది నౌన్. సెడ్ వీటిలో ఉందంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. That all arrangements had been finalized ఇది నౌన్ క్లాస్గా చెప్పొచ్చు.
ఆల్ అరేంజ్మెంట్స్ that అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని చెప్పారు. ఆల్ అరేంజ్మెంట్స్ అంటే అన్ని ఏర్పాట్లు, హ్యాడ్ బీన్ ఫైనలైజ్డ్ అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని. ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. ఆల్ అరేంజ్మెంట్స్ అంటే అన్ని ఏర్పాట్లు, హ్యాడ్ బీన్ ఫైనలైజ్డ్ పూర్తయ్యాయి. ఎవరు పూర్తి చేశారో మనకు అనవసరం కాబట్టి ఇక్కడ ప్యాసివైజ్లో చెప్పడం జరిగింది. ఇక్కడ రెండు యాక్షన్లు జరిగాయి, గతంలో రెండు యాక్షన్లు జరిగాయి. ఒకటి కేశవ్ అన్నారు, అలాగే అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని. ఇందులో ముందు జరిగిన యాక్షన్ని పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో చెప్పాలి, తర్వాత జరిగిన యాక్షన్ని సింపుల్ పాస్ట్ టెన్స్లో చెప్పాలి. కేశవ్ అన్నారు అనేది తర్వాత చెప్పారు, ముందు జరిగింది ఏంటి? అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి అనేది ముందు జరిగింది కాబట్టి దీన్ని పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో చెప్పడం జరిగింది. మిస్టర్ కేశవ్ సెడ్, అతను అన్నారు ఏమని? అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని. In view of the summer heat, Chief Minister N Chandrababu Naidu had issued instructions to ensure that the attendees from across the state faced no discomfort. In view of the summer heat అనేది ప్రిపోజిషనల్ ఫ్రేజ్గా చెప్పొచ్చు. అంటే వేసవి వేడి నేపథ్యంలో, in view of అంటే నేపథ్యంలో, the summer heat అంటే వేసవి వేడి నేపథ్యంలో Chief Minister N Chandrababu Naidu ఇది సబ్జెక్ట్గా చెప్పొచ్చు. హ్యాడ్ ఇష్యూడ్ ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Had plus V3. Instructions అంటే సూచనలు జారీ చేశారు. ఏం జారీ చేశారంటే సూచనలు జారీ చేశారని చెప్పాం కాబట్టి ఇది ఆబ్జెక్ట్గా చెప్పొచ్చు. టు ఎన్ష్యూర్, టు ఎన్ష్యూర్ అంటే నిర్ధారించేందుకు, ఇది V6గా చెప్పొచ్చు, అంటే టు ఇన్ఫినిటివ్ అని చెప్పొచ్చు, to plus V1. That అని, the attendees from across the state faced no discomfort అనేది ఒక నౌన్ క్లాస్గా చెప్పొచ్చు. ఈ రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చిన హాజరైన వారికి అసౌకర్యం కలగకుండా చూసేందుకు. The attendees అంటే హాజరైన వారికి, ఫ్రమ్ నుండి, అక్రాస్ అంతటా, the state రాష్ట్రం అంతటా, ఫేస్డ్ నో డిస్కంఫర్ట్ అంటే అసౌకర్యం ఎదుర్కోకుండా చూడడానికి లేదా అసౌకర్యం కలగకుండా చూసేందుకు. వేసవి వేడి నేపథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చిన హాజరైన వారికి అసౌకర్యం కలగకుండా చూడాలనే ఉద్దేశంతో సూచనలు జారీ చేశారు ఈ వేసవి వేడి నేపథ్యంలో. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.